Kollywood star director Lokesh Kanagaraj పై కూలీ సినిమా ఇంపాక్ట్ బాగా పడిందని తెలిసిందే. కూలీ సినిమాపై కోలీవుడ్ ఆడియన్స్ చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోగా సినిమా డిసప్పాయింట్ చేస్తుంది. అయితే లోకేష్ నెక్స్ట్ ప్రాజెక్ట్ పై ఇప్పటికే రకరకాల వార్తలు వచ్చాయి. అసలైతే అమీర్ ఖాన్తో ఒక సినిమా, రజనీ కమల్తో సినిమా, కార్తీతో ఖైదీ టూ, ఇలా చాలా ప్లానింగ్తోనే ఉన్న లోకేష్కి ఈ మూడు సినిమాలు కాకుండా మరో క్రేజీ ప్రాజెక్ట్ లాక్ అయినట్టు తెలుస్తోంది. డైరెక్టర్గా ఖైదీ, విక్రమ్ సినిమాలతో తన మార్క్ చాటిన లోకేష్ లియో, కూలీ సినిమాల విషయంలో ట్రాక్ తప్పాడు. అయితే నెక్స్ట్ సినిమాతో లోకేష్ మరోసారి తన ఒరిజినాలిటీ చూపించాలని ఫిక్స్ అయ్యాడు. లోకేష్ డైరెక్షన్ గా తన డ్రీమ్ ప్రాజెక్ట్ ఇరుంబుబై మాయావిని తెరకెక్కించాలని అనుకుంటున్నాడు. అయితే ఈసారి లోకేష్ మన తెలుగు స్టార్ ని డైరెక్ట్ చేయబోతున్నాడు. కొన్నాళ్ళుగా డిస్కషన్ లో ఉన్నట్టుగానే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తోనే లోకేష్ నెక్స్ట్ సినిమా ఉంటుందని తెలుస్తోంది. పుష్ప సినిమాతో పాన్ ఇండియా హిట్ ను అందుకున్న అల్లు అర్జున్ తో లోకేష్ సినిమా దాదాపు ఫిక్స్ అయినట్టే. పుష్ప మేకర్స్, మైత్రి మేకర్స్ ఈ కాంబినేషన్ ని ఫిక్స్ చేస్తారట. విక్రమ్ రిజల్ట్ చూసే లోకేష్ కి ఫ్యాన్సీ అడ్వాన్స్ ఇచ్చిన మైత్రి మేకర్స్ అల్లు అర్జున్ తో సినిమాకు లైన్ చేస్తున్నారట. ప్రస్తుతం అల్లు అర్జున్ అట్లీ డైరెక్షన్ లో సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా తర్వాత లోకేష్ మూవీ సెట్స్ మీదకు వెళ్తోంది. లోకేష్ అల్లు అర్జున్ సినిమా అనగానే ఆడియన్స్ లో అంచనాలు పెరిగాయి. అయితే ఈసారి లోకేష్ కనగరాజ్ పుష్ప హీరోని ఎలా చూపిస్తాడు అనేది ఆసక్తికరంగా మారింది. అల్లు అర్జున్ కూడా లోకేష్ తో సినిమా విషయంలో మంచి ప్లానింగ్ తో వస్తున్నారట. అయితే అట్లీ తర్వాత అల్లు అర్జున్ త్రివిక్రమ్ తో సినిమా చేస్తాడని వార్తలు రాగా సడన్ గా లోకేష్ ఎంట్రీ అల్లు ఫ్యాన్స్ ని సర్ప్రైజ్ చేస్తోంది. వెంకటేష్ ఆదర్శ కుటుంబం తర్వాత త్రివిక్రమ్ అల్లు అర్జున్ తోనే మైథాలజీ సినిమా చేస్తాడని అనుకున్నారు. కానీ లోకేష్ రావటంతో మరో ఆర్డర్ అటు ఇటు అవుతోంది. అయితే త్రివిక్రమ్ సినిమాకు ఏడాది పాటు ప్రీ ప్రొడక్షన్ వర్క్ చేయాల్సి ఉంది. అందుకే ఈలోగా లోకేష్ సినిమా కూడా పూర్తి చేసే ప్లానింగ్ లో ఉన్నాడు అల్లు అర్జున్. మొత్తానికి Atlee, Lokesh, Trivikram, Allu Arjun mass lineup fans కి ఒక క్రేజీ ఫీస్ట్ అందించేలా ఉంది.
Gonna take it away. I'm gonna take it.